జూబ్లీహిల్స్ బైపోల్ రసవత్తరంగా మారుతోంది. పోలింగ్ దగ్గర పడుతుండటంతో పార్టీలు ప్రచారంపై ఫోకస్ పెంచాయి. నిన్నటితోనే నామినేషన్ల ప్రక్రియ ముగియగా నేటి నుంచి ప్రచారంలో దూసుకెళ్లేందుకు పార్టీలు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాయి. ఇందులో భాగంగానే గులాబీ బాస్ కేసీఆర్ బైపోల్ ప్రచారంలోకి దిగనున్నారు. జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్లతో రేపు కేసీఆర్ ప్రత్యేకంగా సమావేశం నిర్వహించనున్నారు. వ్యూహాలపై పార్టీ నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నట్లు తెలుస్తోంది. రైట్, పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
సువర్ణ, రేపు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన జూబ్లీహిల్స్ ఇన్ఛార్జీలతో కూడా సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో B R S party working president K T R, మాజీ మంత్రి హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, మహమూద్ అలీ, వారితో పాటుగా పద్మారావు గౌడ్ ఇన్ఛార్జీలు ఎవరినైతే ఇప్పటివరకే పార్టీ నియమించిందో ఆ ఇన్ఛార్జీలందరూ కూడా ఆ ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలి, సిట్టింగ్ స్థానాన్ని కూడా గెలుపొందాలనే లక్ష్యంతో కూడా ఇప్పటివరకే అడుగులు వేస్తుంది. అందుకు సంబంధించిన పావులు కూడా ఆ కదులుతుంది. ఇప్పటివరకే బీఆర్ఎస్ పార్టీ ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు ఇద్దరు కూడా ఒక వారం నుంచి కూడా ఎప్పటికప్పుడు కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. అదేవిధంగా ఆ డివిజన్ల వారీగా కూడా పర్యటిస్తున్నారు. పర్యటించి మాత్రం అక్కడ ఆ దొంగ ఓట్లకు సంబంధించి కూడా ఎన్ని దొంగ ఓట్లు ఉన్నాయి, వాటిని ఏ విధంగా కూడా ఆ కట్టడి చేయాలన్న దానిపైన కూడా ప్రత్యేకంగా కూడా ఆ ఫోకస్ పెట్టారు. ఓ డివిజన్ల వారీగా ఇంటింటికి ఏ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఉన్న ఓట్లకు సంబంధించి ఆ ఇంట్లో వాళ్ళు ఉంటున్నారా లేదంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఎవరెవరు ఓట్లు నమోదు చేసుకున్నారో వాళ్ళన్నిటి పైన కూడా ఆ ఫోకస్ పెట్టాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే బీఆర్ఎస్ పార్టీ అయితే ఆ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఇన్ఛార్జీలు కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా హరీష్ రావు వీరు ప్రత్యేకంగా కూడా దొంగ ఓట్లకు సంబంధించిన పైన కూడా ప్రత్యేక దృష్టి పెడుతూ ఎక్కడెక్కడైతే ఏ ఇంట్లో దొంగ ఓట్లు ఉంటున్నాయో ఆ అన్నిటిపైన కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పటికే దాదాపు ఇరవై వేల పైగా కూడా దొంగ ఓట్లు ఉన్నాయని బీఆర్ఎస్ పార్టీ అయితే ఆ చెప్తుంది. దీంతో పాటుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి సంబంధించి కూడా ఎన్నికల ప్రచారాన్ని అయితే ఆ నిర్వహిస్తున్నారు. నిర్వహిస్తున్న సమయంలో బాకీ కార్డులు పంపిణీ చేస్తున్నారు. బాకీ కార్డులతో పాటు గత పదేళ్లలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా అందించిందో అదే విషయాన్ని కూడా ఆ ప్రజలకి తెలపాలి అంటూ కూడా ఇప్పటివరకే బీఆర్ఎస్ పార్టీ అధినేత సూచనల మేరకు మాత్రం ప్రచారాన్ని కూడా నిర్వహిస్తున్నారు. రేపు జరగబోయే ఈ సమావేశాల్లో మాత్రం సమావేశంలో ఎలాంటి అంశాలపైన కేసీఆర్ క్లారిటీ ఇవ్వబోతున్నారు. తాను ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఇప్పటివరకే స్టార్ క్యాంపెయిన్ లిస్ట్ కూడా ప్రకటించింది. నలభై మందితో కూడా ఆ స్టార్ క్యాంపెయిన్ లిస్ట్ కూడా బీఆర్ఎస్ ప్రకటించిన నేపథ్యంలో అందులో ఆ కేసీఆర్ కు సంబంధించి కూడా కేసీఆర్ కూడా స్టార్ క్యాంపెయిన్ లిస్ట్ లో ఉన్నారు కాబట్టి ప్రచారానికి ఆ చివరి రోజు వస్తారు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు అయితే ఆ చెప్తున్నారు. జూబ్లీహిల్స్ పై కేసీఆర్ ప్రత్యేక ఫోకస్ పెట్టారు కాబట్టి జూబ్లీహిల్స్ లో ఎలాంటి వ్యూహాలు అమలు చేయబోతున్నారు అనే దానిపైన కూడా ఒక ఆసక్తి రేపుతుంది. గతంలో మునుగోడు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఆ ఫార్ములాను తీసుకుందో అదే ఫార్ములాను కూడా ఇప్పుడు జూబ్లీహిల్స్ లో కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది. ఒక డివిజన్ కు సంబంధించి డివిజన్ ఇన్ఛార్జ్ ఏర్పాటు ఇప్పటివరకు నియమించింది. వారితో పాటుగా ఆ గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మంత్రులుగా పనిచేసిన వారు కావచ్చు, దాంతో పాటుగా మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇప్పటివరకు ఇన్ఛార్జ్లుగా నియమించింది. నియమించి కూడా ఆ ఒక్కొక్క బూత్ కు సంబంధించి కూడా ఆ ఒక బూత్ కు ఎన్ని ఓటర్లు ఉన్నారు, ఆ ఓటర్లను ప్రతిరోజు కూడా ఏ విధంగా కలుస్తున్నారు, కలిసిన తర్వాత ఎలాంటి అంశాలను వివరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఇప్పటివరకే ఇరవై రెండు ఆ నెలల కాలం కావస్తుంది కాబట్టి ఇరవై నెలల నెలల కాలానికి సంబంధించి కూడా ఎక్కడ కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆ చేపట్టలేదు. గతంలో కూడా అధికారంలో వచ్చే ముందు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే అంశాలను లేవనెత్తారో అంశాలను కూడా వంద రోజుల్లో కూడా అమలు చేస్తామని చెప్పి కూడా ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు. కాబట్టి దానికి సంబంధించిన బాకీల పైన ప్రత్యేక దృష్టి పెట్టాలి, వాటన్నిటి కూడా వివరించాలి అనే దానిపైన కూడా ఇప్పటివరకే పార్టీ మాత్రం ఆ సూచనలు కూడా చేసిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. రేపు కేసీఆర్ అయితే రంగంలోకి దిగబోతున్నారు. జూబ్లీహిల్స్ ఆ బైపోల్ కు సంబంధించి కూడా ఆ ఇన్ఛార్జీలతో సమావేశం కాబోతున్నారు. కాబట్టి ఆ ఎప్పుడు కేసీఆర్ ఎన్నికల ప్రచారానికి రాబోతున్నారు, కేసీఆర్ ఎన్నికల ప్రచారానికి రావాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా కోరుతున్నారు. కాబట్టి ఎన్నికల ప్రచారానికి ఎప్పుడు వస్తారన్న దానిపైన కూడా రేపు సమావేశం తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. రేపు జరగబోయే ఈ సమావేశంలో మాత్రం కేసీఆర్ ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు, రోడ్ షోలు కావచ్చు, అదేవిధంగా కార్నర్ కార్నర్ మీటింగ్లు, ఆ దాంతో పాటుగా గడప గడపకు వెళ్లే విధంగా కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటివరకు ఒక ప్రణాళిక కూడా ఆ సిద్ధం చేసుకుంది. కాబట్టి ఆ ప్రణాళికను కూడా ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, కొత్త అంశాలను కూడా ఏ విధంగా కేసీఆర్ సూచనలు చేయబోతున్నారు ఎన్నికల ప్రచారానికి అనే దానిపైన కూడా రేపు సమావేశం తర్వాత మాత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Suvarna.
Right, thank you for the updates Praveen.